ఫామ్లో వచ్చి చూసేసరికి చెన్నంగాకు ఉంది. ఎప్పటి నుంచో చెన్నంగాకు రోటి పచ్చడి చేసుకోవాలి అని అనుకుంటున్నాం. మన దగ్గర రెండు ఉన్నాయి అన్నమాట చెన్నంగాకు. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, రెండు. ఇది చాలాసార్లు చెప్పా కదండి, డైజెషన్కి చాలా మంచిది. ఎక్కడ దొరికినా తెచ్చిపెట్టుకోండి. పిచ్చి చెట్టు అనుకుంటారు, చూసి చూడటానికైతే అట్లా అనిపిస్తుంది బయట రోడ్లెమ్మడి కాసేలాగా. చాలా మంది ఎట్లా వస్తుంది అని అడుగుతారు. ఇగోండి, కాయల్లోనే గింజలు ఉంటాయి అన్నమాట. ఆ గింజలు వేస్తే వచ్చేస్తాయి. నార్మల్ చాలా చోట్ల సీడ్స్ అమ్మే వాళ్ళ చోట ఆన్లైన్ సీడ్స్ అమ్ముతున్నారు కదా ఇప్పుడు, ఆర్గానిక్ టెర్రస్ గార్డెన్ వాళ్ళు అట్లా అట్లా చాలా మంది దగ్గర దొరుకుతుంది. సో కొద్దిగా చెన్నంగాకు రోటి పచ్చడి చేసుకుందాం ఫామ్లో ఈరోజు. వెదర్ కూడా మనకు సహకరిస్తుంది కాబట్టి కొంచెం లేత లేత ఆకు తెంపుకుందాం. ఇగోండి, చెన్నంగాకైతే కొంచెం తెంపుకున్నాము చాలు. మా ఇంట్లో ఏదైనా ఒకటే పూట, రెండో పూట కూడా తినరు. రెండో రోజు కాదు, రెండో పూట కూడా తినరు. అందుకే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు. కొద్దిగా తెంపేసిన కట్టెలు తెచ్చుకుందాం, కట్టెల పొయ్యి మీద చేసుకోవాలిగా. అంకుల్ వాళ్ళకి నేను కొన్ని కర్రలు ఇక్కడ పెట్టండి అంకుల్ కంటైనర్ కింద, ఎప్పుడన్నా ఇట్లనే ఏదన్నా వంట చేసుకోవడానికి యూజ్ అవుతాయి అంటే పెట్టారనమాట. ఇప్పుడు ఈ కర్రలు తీసుకుపోయి వంట చేసుకుందాం. ఈ మండడ మండేసరికి సరిపోద్ది మనకి, కానీ తప్పదు, కష్టపడాలి. దర చిట్టి చిట్టిదా చిట్ చెన్నంగాకు కావాల్సిన మాల్ మసాలా అంతా ఇక్కడ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఆకు కడుక్కొని స్టవ్ కూడా ముట్టించుకున్నాం. ఇమీడియట్గా రోటి పచ్చడి చేసుకుందాం, వచ్చేసేయండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. కట్టెలు పచ్చిగా ఉన్నాయి కదా, తొందరగా పొయ్యి చల్లారుతుంది. మళ్ళీ ఆన్ చేయి, మళ్ళీ ముట్టిస్తున్నా కొంచెం ఆకులేసి. కానీ ఈ వెదర్కి కట్టెల పొయ్యే మంచిగా అనిపిస్తుంది. ఇగోండి, పొయ్యి అంటుకుంది అటో ఇటో. ఎంతసేపు పొయ్యి నా మాట వింటుందో తెలీదు. దానికి కావాల్సిన సరుకు సామాన్లు అన్నీ తెచ్చుకున్నాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ క్యాస్ట్ ఐరన్ వేడవ్వడానికి కూడా టైం పడుతుంది, అందుకే కొద్దిసేపు నూనె పోసి కొద్దిసేపు ఆగుదాం. అట్లే నువ్వులు కూడా ఉండాలి అందులో. ఒక చిన్న టీ స్పూన్ మెంతులు వేసుకుందాం. తర్వాత ఒట్టిమిరపకాయలు, కొన్ని నువ్వులు, ఒక రెండు టీ స్పూన్లు నువ్వులు వేసుకుందాం. ఎప్పటికప్పుడు కట్ చేస్తుండే ఈషా. అన్నీ కొంచెం ఇట్లా మగ్గినాక మన చెన్నంగాకు వేసేసుకోవాలి.
ఇది కొద్దిగా మగ్గనియాలి, కొంచెం దగ్గరకు వస్తే సరిపోతుంది. ఇందులోనే ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుంటే టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇక్కడే ఉంది మన చెట్టు చూడండి, ఇగో మన చెట్టు ఇక్కడే, కావాలనే ఇక్కడ పెట్టించా నేను దీన్ని. ఒక రెండు రెమ్మలు, ఎక్కువ అవసరం లేదు. వర్షం వచ్చింది, వెనకాల చూసుకోవాలి, పురుగు గిన ఏమైనా ఉంటే తెలుస్తుంది. బాగానే ఉంది కరివేపాకు. కొద్దిగా కరివేపాకు కూడా ఒక గుప్ ఒక రెండు రెమ్మలు ఒక రెమ్మ యాడ్ చేయండి సరిపోద్ది. కొంచెం మగ్గుతే సరిపోద్ది. బాగుంటుంది అబ్బాయి పచ్చడి, టేస్ట్ అయితే దొరకదు అసలు, బయట కొనుక్కుందామన్నా దొరకదు. ఇలాంటి మనం చెట్లు పెట్టుకోవాల్సిందే. ఇదిగోండి ఆల్మోస్ట్ మగ్గినట్టే. ఇది క్యాస్ట్ ఐరన్ కదా, దీనిది కూడా వేడి ఉంటుంది. ఒక చిన్న రెండు ఎల్లిపాయ రెబ్బలంతా చింతపండు వేసి ఐదారు ఎల్లిపాయ రెబ్బలు కూడా వేసేయాలి లాస్ట్కి. చిట్టి తల్లి మిల్కు ఇంతే, ఒక్క రెండు నిమిషాలు ఈ నిప్పుల వేడికి ఈ క్యాస్ట్ ఐరన్ వేడికి ఉంచితే మనం ఇంకా పచ్చడి నూరుకోవచ్చు. రోల్ని కూడా మంచిగా కడిగేసుకుందాం. మన రోలు కూడా నీట్గా దూడుస్తున్నా. ఇట్లా ఫిట్టింగ్ చేయించాక ఫస్ట్ టైం మనం ఇంట్లో వంట చేసుకోవడం. మన రోలు నీట్గా దూడుస్తున్నా, ఎక్కడన్నా మట్టిగిన ఉంటే ఇంకేంలే మళ్ళా అని. ఇగోండి మన రోలు క్లీన్ అయిపోయింది. ఈసారి వెళ్ళేటప్పుడు దీని మీద లిడ్ పెట్టుకోవాలబ్బా, లేకపోతే ఈసారి తోడవడానికి చాలా టైం పట్టింది. అన్నీ కలిపి రోటి పచ్చడే కాబట్టి అన్నీ కలిపి నూరుకోవచ్చు మంచిగా మెత్తగా. ఇగోండి అంత రోట్లోకి వేసుకున్నాం. ఇప్పుడు మంచిగా పచ్చడిలాగా నూరుకుందాం. చాలామంది నేను ఇది చేయించినప్పుడు కంఫర్ట్ ఉండదు అట్లా ఇట్లా అన్నారు కదా, మీకు చూపించడం కోసం కూడా చేస్తున్నా. కంఫర్ట్ ఉంటుందబ్బా, ఏం ప్రాబ్లం లేదు. నిలబడి ఏదన్నా పసుపు కారము అలాంటివి కొట్టడానికైతే ఇంకా బెస్ట్ ఉంటుంది. ఏగేటప్పుడు దంచేటప్పుడు స్మెల్ అయితే అమేజింగ్ వస్తుంది అబ్బా. ఇది ఆల్రెడీ అమ్మ ఒకసారి చేసింది మన ఫామ్లోనే, మరి మీకు వీడియో పెట్టినో లేదో గుర్తు రావట్లేదు. ఆ పెట్టిన షార్ట్ లాగా పెట్టిన.
ఇదిగోండి కచ్చా పచ్చా నూరుకున్నాక సరిపడేంత కల్లుప్పు వేసుకొని మళ్ళీ ఇప్పుడు కొద్దిగా దగ్గరికి రుబ్బుకోవాలి. కొంచెం పడితే ఒక చుక్క వాటర్ వేసుకున్నా ఏం లేదు, చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా అది వేసుకున్నా ఏం లేదు. పచ్చడి రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఉల్లిగడ్డ వెయ్యరు కొంతమంది, కానీ అమ్మ ఉల్లిగడ్డ వేసి లాస్ట్లో ఇట్లా దంచుతుంది, టేస్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. సో నేను కూడా అదే ట్రై చేస్తున్నా. అంతే, ఇక ఇంతకంటే ఎక్కువ చేయొద్దు, ఇలానే ఉండాలి కచ్చా పచ్చ. మెత్తగా అయిపోతే తినాలనిపించదు. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఇదిగోండి మన రోటి పచ్చడి కచ్చా పచ్చాగానే ఉండాలి, అప్పుడే బాగుంటుంది ఇది. తాలింపు పెట్టుకుందాం. రోలు కూడా కడిగేసుకొని తాలింపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ ఆగరా, అది వేడైందా? ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు. యాక్చువల్గా మినప్పప్పు లేదు, ఉంటే అది కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా శనగపప్పు ఉంటే వేసా. ఈసారి ఫామ్లో ఏమేమి అయిపోయినాయో చూసి తీసుకురావాలి. ఈ క్యాస్ట్ ఐరన్ వేడి కావడానికి టైం పడుతుంది అబ్బా, కానీ ఇందులో టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు, అంతే. కొద్దిగా ఎగితే మన కచ్చా పచ్చా రోటి పచ్చడి వేసుకోవచ్చు. మీరు కావాలంటే మెత్తగా కూడా వేసుకోవచ్చు మిక్సీలో, కానీ నాకు అస్సలు అట్లా నచ్చదు. నేను ఇంటి దగ్గర ఇంటి దగ్గర కూడా చాలా కోర్సుగా బ్లెండ్ చేస్తా, మెత్తగా ఉంటే తినాలనిపిది, ఒక పల్లీ చట్నీ తప్ప. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మనం రోటి పచ్చడి పెట్టి వేసేసుకుందాం. ఒక్కటే పూటకబ్బా ఇది, రోజుకు కూడా కాదు. అంతే, పచ్చడి రెడీ. ఇప్పుడు నేను మంచిగా మీకు అన్నంలో పెట్టుకొని టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో. టేస్ట్ చూస్తున్నా. పచ్చడి కూడా వేడిగా ఉంది, అన్నం చల్లగా ఉంది. అరిటాకు పెద్దది ఎందుకని చిన్న అరిటాకు కోసినాం. నిజంగా బాగుంది. ఒక్కసారి ఇలా చేసుకోండి కచ్చా పచ్చ మెత్తగా రోట్లో, అది మిక్సీ లేకుండా మిక్సీలో కూడా కోర్సుగా చేసుకోవచ్చు కదా. పంటి కింద ఆకు, ఏమంటారు ఎల్లిపాయి, తర్వాత మిర్చి అవన్నీ పంటి కింద తగలాలి. అసలు ఉల్లిగడ్డ వేసి చూడండి ఈసారి, సూపర్ ఉంటుంది టేస్ట్.
ఇంతే చేస్తుంది. అది రోట్లో చేసినా మిక్సీలో చేసినా ఇంతే. బా ఈ చల్లటి వాతావరణంలో చెన్నంగాకు తింటుంటే ఆహా, that authentic స్టైల్లో చేసుకున్నాం కదా, కట్టెల పొయ్యి విత్ రోట్లో నూరాం కదా, చాలా బాగుంది టేస్ట్. రోలు కూడా అస్సలు డిఫరెన్స్ లేదబ్బా, చాలా నీట్గా చేసుకోవచ్చు. రోలు కట్టించాక చాలామంది కొన్ని డౌట్స్ పెట్టిర్రు, నాకు కూడా భయం వేసింది, కానీ కంఫర్ట్గానే ఉంది నూరుకుని. ఎంతసేపు, ఐదు నిమిషాలు నూరుతాం మనం, అంతేనా? చాలా బాగా కుదిరింది. తాలింపులో మినపప్పు ఒక్కటే వేయలే అంతే, రెస్ట్ ఆల్ బాగుంది. సో నేను తింటుంటే మా మిల్కీ గాడు కూడా వచ్చిండు. భోజనం టేస్ట్ అయితే చూసినా చాలా బాగుంది. సో ఇప్పటి నుంచి ఇట్లా కొంచెం వంటలు చేసుకొని అథెంటిక్ వంటలు ఇక్కడ చేసుకొని తిని ఇంటికి తీసుకెళ్ళాలి. కొంచెం పికిల్స్, పొళ్ళు, కూరలు అట్లా అనుకుంటున్నాను అనమాట. ఏమంటారు, farm to kitchen, kitchen to ఏమంటారు స్టమక్ అన్నట్టు అట్లా ఆ స్టైల్లో ఆ కాన్సెప్ట్లో ప్లాన్ చేస్తున్నా. సో చాలా బాగా కుదిరింది రోటి పచ్చడి. ఇంకా మెత్తగా కావాలంటే మీరు దంచుకోండి, కానీ ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అవి పంట కింద పడుతుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు. Till then bye.